నమస్తే, నేను మీ doctor Gopinath Bandari, consultant hand, wrist and microsurgeon. ఇవాళ మనతో సాయి జీవన అనే అమ్మాయి ఉందండి, ఫోర్టీన్ ఇయర్స్. తను అనంతపూర్ నుంచి వచ్చింది. సో సాయి జీవనకి బై బర్త్ చూసుకుంటే కనుక రైట్ హ్యాండ్లో థంబ్ అనేది డెవలప్ కాలేదండి. And small thumb was there which was just hanging. So దానివల్ల తనకి ఫంక్షన్ అనేది లేకుండే. సో ఇటువంటి సర్జరీస్కి యూజువల్లీ ఇటువంటి కేసెస్లో one year to one and half year of ఏజ్లోనే సర్జరీ చేసి వెంటనే ఆ బా బేబీ ఎదిగే క్రమంలో ఆ కొత్తగా తంబ్ లాగా క్రియేట్ చేసిన దాన్ని యూజ్ చేసుకునే దానికి మనకి ప్రొసీజర్స్, సర్జరీస్ ఉన్నాయి. కానీ unfortunately because of lack of awareness కానివ్వండి, లేకపోతే తెలియకపోవడం వల్ల సాయి జీవన మన దగ్గరికి రాలేకపోయింది. అండ్ ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్లో ఈ సర్జరీ కోసం మన దగ్గరకు వచ్చారు. ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్లో ఛాలెంజ్ ఏముంటుందంటే బ్రెయిన్లో తను మళ్ళీ కొత్తగా ఒక తంబ్ లాంటి బాడీ ఆర్గన్ని రిజిస్టర్ చేసుకొని మళ్ళీ దాంతో ఫంక్షన్ని రిస్టోర్ చేసుకునే విధంగా ట్రైనింగ్ అయ్యి ఇవంతా కొంచెం టైం పడుతుంది. పిల్లల్లో కనుక చేస్తే వన్ అండ్ హాఫ్ ఇయర్లో చేస్తే కనుక ఆ ఫంక్షన్ అనేది చాలా ఎర్లీగా డెవలప్ అవుతుంది. బట్ ఆల్రెడీ ఫోర్టీన్ ఇయర్స్ అయ్యాక ఇప్పుడు ట్రైన్ చేయడానికి కొంచెం కష్టం అవుతుంది. అయినా కానీ ఇప్పుడు సాయి జీవనాకి మనం ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత ఈ సర్జరీ చేసి తను చక్కగా తను కూడా కోఆపరేట్ చేస్తుంది ఫిజియోథెరపీకి కానీ ట్రైనింగ్ కానీ. అండ్ ఆల్మోస్ట్ టూ మంత్స్ అయింది సర్జరీ అయ్యి, టూ మంత్స్లోనే తను చిన్న చిన్న యాక్టివిటీస్ ఆల్రెడీ చేయడం స్టార్ట్ చేసింది. తను చిన్నప్పటి నుంచి by birth she's a left hander and writing కూడా అంతా లెఫ్ట్ హ్యాండ్తోనే. కానీ now she started training her right hand for writing and అన్ని యాక్టివిటీస్ కూడా తను చేసుకోగలుగుతుంది. సో సాయి జీవన గారి మదర్ గారు ఇక్కడ ఉన్నారు, మనం మాట్లాడి తెలుసుకుందాం.
మాది అనంతపురం. ఆ అమ్మాయికి రైట్ హ్యాండ్ తంబు లేకపోయేసరికి మేము చాలా బాధపడ్డాము. తర్వాత కొంచెం పెద్దగా అయిన తర్వాత చిన్న పాప కదా అని హాస్పిటల్స్ కూడా సరిగా ఐడెంటిఫై చేయలేక ఇన్ని రోజులు వెయిట్ చేసినాము. ఇప్పుడు అనుకోకుండా మాకు అపోలో హాస్పిటల్లో గోపీనాథ్ బండారు సార్ గారు ద్వారా ద్వారా మాకు సర్జరీ జరిగి మాకు ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆ అమ్మాయి కనీసం భోంచేయడానికి, ఆమె పనులు ఆమె చేసుకోవడానికి బాగుంటుందని మాకు దేవుళ్ళలాగా గోపీనాథ్ సారు మాకు సర్జరీ చేసి మాకు సంతోషాన్ని కలిగించారు కలిగించారు.
సో పాప ముందు ఎలా ఉండేది, ఏ ఫంక్షన్స్ చేసుకోగలిగేది లెఫ్ట్ హ్యాండ్తో, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు రైట్ హ్యాండ్తో జడ కూడా వేసుకుంటుంది సార్. తర్వాత బాటిలు అన్నీ పట్టుకుంటుంది సార్.
ముందంతా లెఫ్ట్ హ్యాండ్తోనే వాటర్ తాగేది, ఇప్పుడు రైట్ హ్యాండ్తో కూడా తాగగలుగుతుంది.
అవును సార్, అవును సార్, రైట్ హ్యాండ్ తాగుతుంది సార్.
ఓకే, So ఈ సర్జరీ రిజల్ట్స్ అనేవి one and half year of ఏజ్లో ఇంకా చాలా సుపీరియర్గా ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ అటువంటి పిల్లలు అది నార్మల్ థంబ్ లాగానే మైండ్లో రిజిస్టర్ చేసేసుకుంటారు. ఫోర్టీన్ ఇయర్స్ వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ ఫోర్టీన్ ఇయర్స్లో పిల్లలకి థంబ్ లేదు అనేది మాత్రమే రిజిస్టర్ చేసుకొని ఉంటారు. సో ఇప్పుడు ఆ రిజిస్ట్రీని మనం మళ్ళీ ఎరేజ్ చేసి, లేదు ఇప్పుడు మనం కొత్తగా థంబ్ క్రియేట్ చేసుకున్నాము అనేది రీ మళ్ళీ రీరైట్ చేయాల్సి ఉంటుంది బ్రెయిన్లో. సో దానికి కొంచెం టైం పడుతుంది. బట్ అయినా కానీ టూ మంత్స్లో if we see she is able to do all these activities within two months after surgery అనేది చాలా మంచి విషయం. And we should definitely congratulate and appreciate Sai Jeevana. Okay, good, thank you.